బ్రో చెప్పండి, అఖండ తాండవం ఎలా అనిపిస్తుంది సాంగ్స్?
ఆ తాండవమా దాని బొందా, అది నాకేమో నచ్చట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాళ్ళు అడిగి వాళ్ళు చేసేది అదే రొటీన్, అవే సాంగ్లు, అవే రొటీన్ రొట్ట స్టోరీలు అవే వస్తున్నాయి తప్పితే సినిమాలో బజ్ లేదు. సినిమాలో అసలే బజ్ లేదు. సినిమా డైరెక్టర్లు డైరెక్షన్ సరిగా చేయట్లేదు. డైరెక్షన్ సరిగా చేసినా
బానే ఉందిగా సాంగ్, బానే ఉందిగా, ఎందుకు నచ్చట్లే?
నచ్చట్లే.
ఎవరు ఫ్యాన్ తమ్ముడు నువ్వు?
నేనా? నాకు నేనే ఫ్యాన్.
నీకు ఎవరో ఒకళ్ళు ఫ్యాన్ ఉంటావు నువ్వు, అందుకనే ఏడుతున్నావు. ఎవరు ఫ్యాన్ చెప్పు.
నేను ఎవ్వరి ఫ్యాన్ కాదు. ఇంకో ఒక మాట చెప్పింది నన్న, ఫస్ట్ చెప్పింది నేను.
ఇంకో మాట చెబుతున్నా నేను. చెప్పు చెప్పు చెప్పు.
ఇవాళ రేపట్లో ఈ మధ్యలో వచ్చిన సినిమాలో ఏ సినిమా హిట్ అయింది అది చెప్పు నాకు.
ఏ నువ్వు చెప్పు, నీ ఉదాహరణ చెప్పు. నీ ఉదాహరణ ఏ సినిమా బాగుందో?
నార్మల్గా ఓజీ నార్మల్ హిట్ అయింది.
నువ్వు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ వా? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చెప్పేది ఇను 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 ఇను
నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్, లేకపోతే ఎన్టీఆర్ ఫ్యాన్, లేకపోతే సూపర్ స్టార్ రజనీకాంత్ ఫ్యాన్, లేకపోతే
అదే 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 ఇను ఇను అన్నా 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 నేను చెబుతున్నా అన్నా, ఈ రోజు నుంచి బాలయ్యకి రివర్స్ లో ఉన్న చివరికి జగన్మోహన్ రెడ్డి కూడా సంతోషపడే రోజు అన్నా.
అఖండ బాగాలేదని అంటున్నారు కదా తాండవం సాంగ్స్, మీరేమంటారు?
ఏమి తాండవం అన్నా, శివుడు తాండవం, శివుడు విలువ తెలిసినోడు, శివుడు గురించి తెలిసినోడు.
అన్న ఒక్కటే మాట నేను చెప్తాను, అవే రొటీన్ స్టోరీలు, అవే రొట్ట స్టోరీలు, అవే గెటప్లు, అదే తీసి Balayya Babu getup same getup లేదా?
చెప్పు ఏముంది? రొటీన్ అనమాకన్నా. ఎవరు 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 మీ ఏది దేనిలో చూసా?
ఎన్ని సినిమాలో చూడలేదు? ఎన్ని సినిమాలో చూడలేదు?
శివుడు గెటప్ చూసావా? ఆ శివతాండవం చూసావా?
అవును చూసా, అన్ని చూసా, అన్ని చూసా, అన్ని చూసా.
ఆ కళ్ళు చూసావా? కళ్ళు చూసా?
ఇప్పుడు అన్నీ ఏమంటున్నా, 5 తారీఖు నాడు తర్వాత మాట్లాడుకుందాం మనం.
దేనిలో చూసావు? దేనిలో చూసావు చెప్పు నువ్వు.
5 తారీఖు తర్వాత అట్టర్ ఫ్లాప్ అయిన తర్వాత మాట్లాడుకుందాం.
5వ తారీఖు అట్ల ప్లాప్ అనే అనుమాకు తమ్ముడు. నువ్వు బాలయ్య ఫ్యాన్స్ గానీ అభిమానులు గానీ ఊరుకోరు, ఓకేనా?
హట్ అయితే హట్ అవని, హట్ అయితే హట్ అవని.
నువ్వు అనుమాకు, ఓకేనా? నువ్వు ఎవరి ఫ్యాన్ నాకు తెలియదు కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గానీ చిరంజీవి ఫ్యాన్ గానీ రివర్స్ లో ఉన్న చివరికి జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గానీ శివుడు తాండవం, శివ తాండవం చూడబోతున్నారు అభిమానులు ఎవరైనా కానీ.
అరే నాకు నచ్చితే నచ్చిందని చెప్తా, నచ్చకపోతే నచ్చిందని చెప్తా. నాకు భారతదేశంలో స్వేచ్ఛ ఉంది.
బాలయ్య అభిమానులకి ఈ రోజు నుంచి చాలా సంతోషమైన రోజు అన్నా. శివుడు శివ తాండవం, నిజమైన శివుడి భక్తుడు ఎవరైనా కానీ శివుడిని దర్శించేవారు ఎవరైనా ఒక ఈశ్వరుడు అనేవాడు కనపడ్డాడు.
అయితే కాదు, దేవుళ్ళ పేరు చెప్పి సినిమాలను హిట్ చేయాలంటారు మీరు, అంతేనా?
అది అన్న దేవుళ్ళ పేర్లు కదన్నా, ఇప్పుడు మర్చిపోతున్నారు.
ఇప్పుడు నువ్వు చెప్పింది ఏముందన్నా,
అన్నా చెప్పేది నువ్వు చెప్పేది ఒక మాట అన్న అన్న ఒక మాట అన్నా, ఇప్పుడు ఉన్న ప్రపంచంలో అన్న
పాయింట్ నువ్వు చెప్పింది అదే ఉంది. ఇప్పుడు నువ్వు అదే చెప్తున్నావు. సినిమాలో కంటెంట్ కాదు, సినిమాలో కంటెంట్ లేకున్నా శివుణ్ణి చూసి సినిమాని బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్ 1,00,000 కోట్లు ఇచ్చేసేయాలంటావా?
1,00,000 కోట్లు ఇవ్వాలి, 500 కోట్లు కాదన్నా.
పాయింట్ ఏందన్నా?
నీకు ఒక తాండవం అంటారు తెలుసా నీకు?
అవును తెలుసు.
ఏదైనా ఒక విషయం అన్న కొట్లాడు కాదు, అరే మేమే మాట్లాడుకుంటున్నాం,
ఏమైంది?
నువ్వు మాట స్టార్ట్ చేయి.
మేము శివుడు తాండవం అది కాదు. ఒక సినీ ఫీల్డ్ ఏంటంటే మనం వెళ్ళామంటే సినిమా 2 గంటల 30 నిమిషాలు కానీ 2 గంటల 50 నిమిషాలు కానీ ఒక సంతోషపడాలి. ఆ సంతోషపడే మూమెంట్ ఒక్క సినీ ఫీల్డ్ లో కనపడతలే దగ్గర దగ్గర నువ్వు అన్నట్టు 5 ఏళ్ళు, కానీ అఖండలో కనపడింది, అఖండ 2లో కూడా కనపడబోతుంది.
అవును పడాలి. ఆ సంతోషం కనిపిస్తలేదు అంటున్నా నేను, కనిపిస్తలేదు. నువ్వు అఖండలో కనపడ్డది అఖండ 2లో కనిపిస్తుంది అని చెప్పి ఏ విధంగా చెప్పగలుగుతున్నావు అని అడుగుతున్నా.
అది శివుడు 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 శివభక్తుడు శివభక్తుడు.
అంటే ఇప్పుడు నువ్వు దేవుణ్ణి, శివుణ్ణి, శివతాండవం చూసి నువ్వు అయిపోతుంది బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ అయిపోతుంది అంట.
బాలయ్య డైలాగ్ విన్నావా? బాలయ్య డైలాగ్ విన్నావా?
నిన్న అన్నా ఇంకో మాట, మస్తు డైలాగులు వస్తాయి అన్నా, చెప్పేది నేను.
ఏమన్నావు చెప్పు. మొన్న రీసెంట్ గా ఒక డైలాగ్ వచ్చింది చెప్పు. ఒక్క డైలాగ్ చెప్పన్నా.
అవన్నీ కాదు.
నేను చెబుతా, సౌండ్ అనేది నా దాకా వినపడితే పోతే వేరేగా ఉంటది, వినపడింది అనుకో, అర్థమైందా? అది శివ తాండవం ఆడిద్ది.
అది శివతాండవం ఆడిద్ది.
అర్థమైందా?
నీకు అర్థమవుతుందా?
చూసావా, ఒక్కసారికి నవ్వు వచ్చేసింది నీ మొహంలో, సీరియస్ గా ఉన్నది కూడా.
నాకు సీరియస్నెస్ కాదు, బాలే చెప్పింది వింటున్నావా?
అది మా బాలయ్య డైలాగ్ అంటే.
ఒక డైలాగు ఏదో కాదు పాయింట్.
వినమ్మా, ఎవరైనా కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయినా కానీ చివరికి ఎవరైనా కానీ మా బాలయ్య సౌండ్ వినపడితే చూసే మొహం అనేది చేంజ్ అయిపోయింది.
అరే నాకు చేంజ్ అవ్వదన్నా, నేను సీరియస్ అవ్వదు, నవ్వతాండం ఆడదు.
సీరియస్ గా ఉన్న మొహం కూడా నవ్వుతా నవ్వుతాండవం ఆడిద్ది. అది బాలయ్య. నువ్వే అంటావయ్యా 5వ తారీఖు
అంటే ఏంటి బ్రో, అఖండ సాంగ్స్ నీకు నచ్చినాయా నచ్చలేదు? నిజం చెప్పు, ఎందుకు నచ్చలేదు?
నచ్చలేదన్నా, నచ్చలేదు.
రీజన్ ఏంటి? బాగున్నాయి అంటున్నాడు అంకులు.
అవును, ఆయనకు నచ్చింది నాకు నచ్చాలని రూల్ లేదు కదా.
అలా శివుడు భక్తుడు కాదన్నా, ఓకేనా? శివుడు భక్తుడు అయితే అలా చెప్పడు. మనోడు వేరే ఫ్యాన్ అనుకుంటా.
ఇప్పుడు ఒక మాట చెప్పింది నేను కాదు కదా. ఇప్పుడు ఏమంటుంది తెలుసానా, శివభక్తుడు అయితేనే నచ్చుతుంది, వేరే వాళ్ళకి నచ్చదని చెప్తున్నాను.
చెప్పండి.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఈయన శివభక్తులు కాకపోతే నాకు నచ్చదు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాడు. అర్థమవుతుందా? అంటే శివభక్తులకు మాత్రమే నచ్చాలి.
నేను అన్నా
సినిమా అన్నప్పుడు అందరికీ నచ్చాలి, శివభక్తుడైనా కాకపోయినా, ఎవరైనా, ముస్లిం అయినా, హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, ఎవరైనా కానీ సినిమా నచ్చితే ఎప్పుడు నచ్చుతుంది?
ఎవరికైనా నచ్చిద్ది అన్నా, ఎవరికైనా నచ్చిద్ది.
కంటెంట్ ఉండాలి సినిమాలో.
జై బాలయ్య అనాల్సిందే.
ఏదో నేను దేవుని పేరు చెప్పినా సినిమా తీసినావా జై బాలయ్య అన్నంత మాత్రం అయిపోయింది, అయిపోయింది.
ఇప్పుడు నువ్వు సౌండ్ అది కాదన్నా, రీసెంట్ గా సౌండ్ డైలాగ్ వచ్చింది. నేను సౌండ్ గురించి మాట్లాడిన కానీ మౌన్ సౌండే మారిపోయింది, మొహం పేసే మారిపోయింది.
సరేనా, okay, thank you, thank you so much.
అంతే, ఒక డైలాగ్ వెళ్ళలేదు కాబట్టి. okay,
Cinema blockbuster industry hit కొట్టాలని నేను ఆశిస్తున్నా.
మనసారా కోరుకుంటున్నాం.
Thank you.
Okay, thank you. చూసారుగా, చివరికి బాలయ్య ఫ్యాన్ కాకపోయినా కానీ జై బాలయ్య అనే పరిస్థితి రాబోతుంది. జై బాలయ్య అనే కంపల్సరిగా అంటారు. ఓకేనా? Thank you.